కాకినాడ సర్పవరం జంక్షన్ వద్ద గల నవ్యాంధ్ర డిగ్రీ కళాశాలలో చేంజెస్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఇంటెన్సిఫైడ్ ఐఈసీ అవేర్నెస్ క్యాంపెయిన్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని సోమవారం ఘనంగా నిర్వహించారు. సోమవారం జరిగిన ఈ అవగాహన కార్యక్రమంలో కళాశాల chairman G V Ramana, principal K V రాఘవరావు, ఇన్ఛార్జ్ కె సాయిబాబుతో పాటు నూట యాభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చేంజెస్ ప్రాజెక్ట్ మేనేజర్ దాసరి దుర్గాభవాని, ప్రిన్సిపల్ రాఘవరావు మాట్లాడుతూ హెచ్ఐవి ఎయిడ్స్ పై యువతలో అవగాహన పెంచేందుకు, ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని అలవర్చుకునేందుకు విద్యార్థి స్థాయిలోనే జాగ్రత్తలు అవసరమని అన్నారు. గతంలో సరైన అవగాహన లేకపోవడంతో యువత జీవితాలు నాశనమయ్యాయని, నేడు చేంజెస్ సంస్థ అవగాహన కల్పించడం సమాజానికి మార్గదర్శకమని అన్నారు. ఎయిడ్స్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమం ఆగస్టు పన్నెండు నుండి అక్టోబర్ ముప్పై వరకు కాకినాడ పరిధిలోని కాలేజీలు, స్కూల్స్, గ్రామాలు, పట్టణ సచివాలయాలు మరియు హై రిస్క్ ఏరియాల్లో కొనసాగుతుందని తెలిపారు. ఈ అవగాహన క్యాంపెయిన్లో Community Health and Natural Green Environment Society project director Pushpakumari ఆదేశాలతో చేంజెస్ సిబ్బంది సరోజ, నారాయుడు, గాయత్రి, సూరాడ శివ, సుశీల అవగాహన కల్పించారు.
హలో హలో ఈరోజు.
నమస్తే అండి, నా పేరు భవానీ. నేను చేంజెస్ ప్రోగ్రామ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. కాకినాడ మేము ఆరు మండలాల్లో వర్క్ చేస్తున్నామండి. ఈ ఆరు మండలాలు కాకినాడ రూరల్, కాకినాడ అర్బను, పిఠాపురం, you Kothapalli, Pedapudi మండలాల్లో మేము వర్క్ చేస్తున్నాం. ఇక్కడ సర్పవరం జంక్షన్లో ఉన్న నవ్యాంధ్ర కాలేజీలోని, అంటే మాకు సర్పవరం జంక్షన్లో హాట్స్పాట్ ఉంది. హాట్స్పాట్ సంబంధించి ఒక కాలేజీని మేము కవర్ చేయాలనుకున్నాము. ఈ నవ్యాంధ్ర కాలేజీలోనే మరి ప్రిన్సిపల్ సారు, చైర్మన్ గారు మాకు అవకాశం ఇచ్చారు. Thank you very much sir. ఈ ప్రోగ్రామ్ అన్నది ఆగస్టు పన్నెండో తారీఖున యూత్ డే సందర్భంగా అక్కడ ఏపీ శాక్స్ దగ్గర లాంచ్ చేయడం జరిగింది. అలాగే డిస్టిక్లో కూడా, దిశలో కూడా లాంచ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ క్యాంపెయిన్ అన్నది టూ మంత్స్ పాటు జరుగుతుంది. అక్టోబరు పన్నెండు వరకు కూడా జరుగుతాయి. మేము ముప్పై కాలేజెస్, ముప్పై స్కూల్స్, అలాగే హాట్స్పాట్స్ ముప్పై, అలాగే విలేజెస్ ముప్పై కూడా మేము కవర్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా మేము ఒక ఎనిమిది క్యాంపెయిన్స్ చేయడం జరిగింది. ఇది తొమ్మిదవది. Thank you, thank you very much sir. ఇంత కార్యక్రమం ఏర్పాటు చేసిన అడగగానే మరి మాకు అవకాశం ఇచ్చినందుకు చాలా thank you very much sir. అలాగే స్టూడెంట్స్ అందరూ కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారు సార్. అందరూ కూడా డిగ్రీ స్టూడెంట్స్ అయ్యి ఉండి ఇంత కామ్గా ఉండి మేము చెప్పింది విన్నందుకు చాలా వాళ్ళకు కూడా మేము చిన్నపిల్లలు, వాళ్ళకి మేము నమస్తేలు చెప్పకూడదు, అందుకనే వాళ్ళకి మా ఆశీస్సులు అందిస్తున్నాము. భవిష్యత్తులో బాగా చదువుకొని ఇంకా హెచ్ఐవి గురించి అవేర్నెస్ కల్ కలిగి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటారనేసి భవిష్యత్తులో ఇంకా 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 కార్యక్రమాలు ఈ కాలేజీ ద్వారా మేము చేయాలనుకుంటున్నాం సార్.
ఈరోజు మన నవ్యాంధ్ర డిగ్రీ కాలేజీలోని District Medical and Health Officer గారు అయినటువంటి ప్రభాకర్ గారు తదితరులు చేంజ్ అనేటువంటి స్వచ్ఛంద సేవా సంస్థను పంపించి స్టూడెంట్స్ అందరికీ హెచ్ఐవి మీద ఒక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రాజెక్ట్ మేనేజర్ భవానీ మేడం గారు వచ్చి పిల్లల్ని ఎడ్యుకేట్ చేయడం జరిగింది. ఫైనల్ గా మేడం గారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే హెచ్ఐవి అనేటువంటిది అంటుకునేటువంటి వ్యాధి కాదు, అంటించుకునేటువంటి వ్యాధి అని చెప్పి ఫైనల్ గా మనం చెప్పుకోవచ్చు. దాని పట్ల మనం చాలా జాగ్రత్తగా ఉంటే ఈ హెచ్ఐవి బారిన పడకుండా ఉండొచ్చు అని చెప్పి అనుకు అని అనిపిస్తుంది. ముప్పై మూడు వేల మంది హెచ్ఐవి పేషెంట్స్ ఉన్న మన డిస్ట్రిక్ట్ లోని రెండు వేల మందిని ఈ చేంజ్ అనేటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ కేర్ తీసుకుని వారికి తగినటువంటి హెల్త్ హెజార్డ్స్ ని అధిగమించడానికి వీలుగా ఫుడ్, మెడిసిన్స్ తదితరాలు సప్లై చేసి వాళ్ళ లైఫ్ స్పాన్ ని పెంచడానికి ట్రై చేస్తున్న చేంజ్ అనేటువంటి స్వచ్ఛంద సేవా సంస్థకి మనం ఎంత అభినందించినా సరే చాలా తక్కువ అవుతుందని చెప్పి చేంజ్ అనేటువంటి స్వచ్ఛంద సేవా సంస్థని పుష్ప మేడం పుష్పకుమారి గారి ఆధ్వర్యంలోని నడిపించుతున్నారు. ఈ సందర్భంగా మేడం మేడం గారు ఇక్కడ లేకపోయినా సరే శ్రీమతి పుష్పకుమారి గారికి కూడా నవ్యాంధ్ర డిగ్రీ కాలేజ్ తరపున, నవ్యాంధ్ర డిగ్రీ కాలేజ్ చైర్మన్ అయినటువంటి శ్రీ జీవి రమణ గారి తరపున, మా స్టాఫ్ తరపున ఆ కృతజ్ఞతలతో కూడినటువంటి అభినందనలు తెలియజేస్తూ ఫ్యూచర్లో మరిన్ని కార్యక్రమాలు చేపట్టి ప్రజల్ని ఆరోగ్యవంతులను చేస్తారని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాను.